హాయ్ హలో ఎవ్రీవన్, అందరికీ నమస్కారం అండి. Welcome to Usha's Manavi. నేను మీ ఉషా అంకాల్. ఈరోజు మనం Saggubiyyam bondalu తయారు చేసుకుందామండి. వాటినే సగ్గుబియ్యం Punugulu అని కూడా అంటారు. ఇవి మనం చక్కగా ఒక 15 నిమిషాలు అరగంట లోపులోనే మనం రెడీ చేసేసుకోవచ్చు. చాలా ఇన్స్టెంట్గా అయిపోతాయి, చాలా టేస్టీగా ఉంటాయి. పిల్లలకైతే చాలా బాగా నచ్చుతుందండి, ఎందుకంటే క్రిస్పీగా ఉంటాయి, ఎంతో డెలిషియస్గా ఉంటాయి. మరి వాటిని ఏ విధంగా చేయాలనేది నేర్చుకుందామా? దీనికోసం నేను పెద్ద సగ్గుబియ్యం తీసుకున్నానండి. ఒక హాఫ్ కప్ తీసుకొని వాటిని శుభ్రంగా వాటర్తో ఒకసారి కడిగేసి నీళ్లు పోసి ఒక 20 మినిట్స్ నానబెట్టుకున్నాను. 20 మినిట్స్ తర్వాత ఇవి చూసారా, కప్పు నిండా అయిపోయాయండి. అరకప్పు సగ్గుబియ్యం తీసుకుంటే కప్పు నిండా మనకు అవి ఊరాయి. ఇప్పుడు వాటిని వాటర్ లేకుండా తీసుకోవాలి. దీనిలోనే మనం పచ్చిమిర్చి, అల్లం ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు, కరివేపాకు, మీకు ఇంకా అవైలబుల్లో ఉంటే కొత్తిమీర కూడా కొద్దిగా యాడ్ చేసుకోండి. దీనిలోనే ఒక్క 2 స్పూన్స్ బియ్యం పిండి వేసుకుంటున్నానండి నేను. రుచికి సరిపడా సాల్టు, అలాగే కొద్దిగా జీలకర్ర కూడా వేసుకోవాలి. ఇప్పుడు దీనిలో మనం ఒక 2 స్పూన్ల పెరుగుని యాడ్ చేసుకుంటున్నాను. పెరుగు అనేది పుల్లగా ఉంటే మనకు ఈ Punugulu అనేవి చాలా టేస్టీగా ఉంటాయండి. దీని మొత్తాన్ని ఒకసారి బాగా కలుపుకోవాలి. కొద్దిగా వాటర్ కూడా యాడ్ చేసుకొని కలుపుకుంటున్నాను. మీరు దీనిలో పెరుగు లేకపోయినా ఒకవేళ పుల్లటి మజ్జిగ ఉంటే కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు డీప్ ఫ్రై కోసం ఆయిల్ పెట్టి మంటను మీడియం సైజులో పెట్టుకోవాలండి. ఆయిల్ చక్కగా మరిగిన తర్వాత ఈ విధంగా మనం చిన్న చిన్న బోండాల్లాగా వేసుకొని వీటిని డీప్ ఫ్రై చేసుకోవాలి. వీటికి మనకు కొబ్బరి చట్నీ కానీ లేకపోతే ఆనియన్ వెల్లుల్లి చట్నీ మన ఛానల్లో ఇంతకుముందు చేశాం కదండి, ఆ చట్నీతో కూడా ఇవి చాలా చాలా బాగుంటాయి. లేదా గ్రీన్ చట్నీ కానీ ఏ చట్నీతో తిన్నా కూడా అసలు ఇవి చాలా బాగుంటాయి. పిల్లలు పెద్దలు ప్రతి ఒక్కరూ కూడా చాలా ఇష్టపడతారండి. డెలీషియస్గా, సూపర్గా, క్రిస్పీగా, పచ్చిమిర్చి అల్లం ముక్కలు వేసుకున్నాం కదా, చక్కగా స్పైసీగా చాలా చాలా బాగుంటాయండి. విడిగా కూడా తినవచ్చు, చట్నీ లేకపోయినా కూడా చక్కగా తినేయొచ్చు. అంత రుచికరంగా ఉంటాయి. తప్పకుండా మీరు ఒకసారి అయితే ట్రై చేయండి, మీకు చాలా బాగా నచ్చుతాయండి, 100% చెప్తున్నాను. దీన్ని మార్నింగ్ టిఫిన్స్లో తినొచ్చు, లేదా పిల్లలకి బాక్స్లో పెట్టవచ్చు. ఈవినింగ్ స్నాక్స్గా కూడా మనం వీటిని తినవచ్చండి. చూసారు కదా, మీరు మరి ఒకసారి అయితే ట్రై చేయండి. మరి మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే మర్చిపోకుండా వీడియోని అయితే లైక్ చేసి షేర్ చేయండి. ఇప్పటివరకు ఒకవేళ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి ఎన్నో వీడియోలు మన ఛానల్లో ఉన్నాయి, తప్పకుండా విజిట్ చేయండి. Thank you for watching.